వ్యవసాయం సేంద్రియ పద్ధతిలో చేయాలని BJP Kisan Morcha organic cell state convener Chinta Sarath Kumar Reddy పిలుపునిచ్చారు. సత్యసాయి జిల్లా కదిరి మండలం ఎర్రదొడ్డి గ్రామ పొలంలో యువ రైతులు ఇమ్రాన్, ముజాహిద్లు సేంద్రియ పద్ధతిలో వ్యవసాయం చేయాలని బొప్పాయి పంట వేయడం జరిగింది. ఆ పంటను ఈరోజు BJP Kisan Morcha organic cell state convener Chinta Sarath Kumar Reddy సందర్శించడం జరిగింది. వారికి సేంద్రియ ఎరువులు ఎలా వాడాలి, వాటి వల్ల ఉపయోగం ఏమిటి అనే విషయాలను వివరించడం జరిగింది. వ్యవసాయంలో రైతులు విపరీతమైనటువంటి రసాయన ఎరువులు వాడటం వల్ల రైతుకు వ్యవసాయం భారంగా తయారైందని మరియు పెట్టుబడులు కూడా అధికమవుతున్నాయని ఆయన తెలియజేశారు. సేంద్రియ వ్యవసాయం, ప్రకృతి వ్యవసాయం ద్వారా పంటలు పండించడం వలన తక్కువ పెట్టుబడి, ఎక్కువ లాభాలు సాధించవచ్చని తెలిపారు. సేంద్రియ పద్ధతిలో పండించినటువంటి పంటలకు ప్రస్తుతం మార్కెట్లో గిరాకీ కూడా ఎక్కువగా ఉన్నదని ప్రజలు కనుక్కోవడానికి శ్రద్ధ చూపుతున్నారని తెలిపారు. కరోనా తర్వాత ప్రజలు ఆహారం విషయంలో శ్రద్ధ చూపుతున్నారని, ఆరోగ్యం విషయంలో సేంద్రియ పద్ధతిలో పండించిన కూరగాయలు, ఆకుకూరలు, పండ్లు ప్రజలు కోరుకుంటున్నారని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో మధుసూదన్ రెడ్డి, విజయ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
ఏ పంటకు వాడినా కూడా మనకి ఎటువంటి ఇబ్బంది లేదు. కొన్ని పంటలు కొన్ని.
तेरे सामने का एडिट करता नहीं।
ఈరోజు మిత్రుడు ఇమ్రాన్ ఇక కుట్టాగల దగ్గర ఉన్నటువంటి ఎర్రదొడ్డిలో ఉన్నటువంటి మిత్రుడు ఇమ్రాన్ ఇక పప్పాయి తోటకు వచ్చాము. ఈరోజు ఇక్కడ కంప్లీట్గా ఆర్గానిక్ అంటే సేంద్రియ వ్యవసాయం చేయాలనేటువంటి కోరికతోటి విజయ్ సత్యసాయి ఫార్మర్ సంబంధించినటువంటి ఫర్టిలైజర్స్ ఎరువు అయితే ఉందో, ఎరువు ఫర్టిలైజర్స్ మొత్తం కూడా సేంద్రియ సంబంధించినటువంటి ఎరువు. దీన్ని ఆవు పేడ ప్లస్ ఇంగ్రీడియంట్స్,
ఆవు పేడ, వానపాములు.
వానపాములు అన్నీ కూడా దీంట్లో ఉంటాయి. దీన్ని మొక్కలకు వేయడం కారణంగా ఎక్కువ అంటే భూసారం భూమిలో సత్తువ రావడం కారణంగా మొక్కలు బలంగా తయారవుతాయి. కాబట్టి దీన్ని అదేవిధంగా పెనుగొండ నుంచి తెప్పించాం. ఇది మొక్కకేస్తే ఎక్కువ కాలం పాటు మొక్క బలంగా తయారవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి పూర్తిగా సేంద్రియ పద్ధతిలో వ్యవసాయం చేయాలనేటువంటి మిత్రుడు ఇమ్రాన్ కోరిక మేరకు తెచ్చాం. ఇక్కడ అందరూ ముజాహిదులు మేమందరం కలిసి రాబోయే రోజుల్లో కూడా దీన్ని డెవలప్ చేయాలని కూడా కోరుకుంటున్నాం. ఎక్కువ మంది కూడా బయట ఉన్నటువంటి రసాయన ఎరువులు వాడుకోకుండా వాటి వాడడం కారణంగా తిరిగి మనమే తింటున్నాం. అవి మన యొక్క మార్కెట్లోకి వెళ్ళిన తర్వాత మళ్ళీ మనం కొనుక్కొని తింటున్నాం. కాబట్టి రైతులందరూ కూడా ఈ యొక్క న్యాచురల్ ఫార్మింగ్, అదేవిధంగా ప్రకృతి వ్యవసాయం వైపు రావాలని చెప్పి కోరుకుంటున్నాం. దీని కారణంగా భూమి, ఎందుకంటే మనం రోజు ఒకటే మన భూమిని ఇబ్బంది పెడుతున్నారు. ఎందుకంటే దానికి కావాల్సిన సత్తువ కానీ దానికి కావాల్సినటువంటి ఎరువులు కానీ వేయకోకుండా భూమిని ఇబ్బంది అంటే రసాయనాలు కొట్టి దాన్ని నాశనం చేస్తారు. కాబట్టి రాబోయే తరానికి భూమి ఏమి ఉండదు. కనుక అందరూ కూడా ప్రకృతి వ్యవసాయం, సేంద్రియ వ్యవసాయం వైపు ఇలాంటి న్యాచురల్ ఎరువులు వాడాలని చెప్పి.